జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ మిల్క్ డెయిరీ ఫుడ్ ఇన్స్పెక్టర్ అనుష దాడులు నిర్వహించారు. ఈ నెల 3న షకీల్ అనే వినియోగదారుడు ఇక్కడ మిల్క్ కేక్ కొనుగోలు చేసి ఇంటికి వెళ్లి చూడగా ఫంగస్ ఉన్నట్లు గుర్తించి షాప్ నిర్వాహకులకు తెలిపాడు. వారు నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడంతో ఫుడ్ ఇన్స్పెక్టర్ కు ఫిర్యాదు చేశాడు. బాధితుడి ఫిర్యాదు మేరకు ఫుడ్ ఇన్స్పెక్టర్ అనుష కరీంనగర్ మిల్క్ డైరీపై దాడులు నిర్వహించి 20B batch number గల మిల్క్ కేక్లను సీజ్ చేశారు.
కరీంనగర్ మిల్క్ కేక్ పర్చేస్ చేసిన కస్టమర్ ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఫంగస్ ఉందండి. అది మరి విత్ ఇన్ డేట్లో ఉన్నా కూడా ఫంగస్ అనేది వచ్చింది. మెయిన్ రీజన్ ఏంటంటే కొన్ని ఈ మిల్క్ కేక్ లాంటివి ఎక్కువ సేల్ కావు కాబట్టి వాళ్ళు రిటర్న్ ఎక్స్పైరీ డేట్ అయిపోయినాక కంపెనీకి పంపిస్తే ఇలా కవర్స్ మార్చి ఇవ్వడం వల్ల మాత్రమే అది షెల్ఫ్ లైఫ్ దాటి ఆ సిచ్యువేషన్స్లో మాత్రమే ఫంగస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మన జగిత్యాలో ఆల్మోస్ట్ 8 స్వీట్ పాయింట్స్ అంటే sweet selling, milk selling points ఉన్నాయి. మిగతా ఏజెంట్ షాప్స్ కాకుండా ఇలాంటి ప్లేసెస్లో బ్యాచ్ నెంబర్ ఏదైతే 20B లాంటిది ఉందో అది రీకాల్ తప్పనిసరిగా పెట్టాలని మేము ఆర్డర్ చేసాము. కరీంనగర్.